హాయ్ అండి, welcome to my channel Raji rocks. ఈరోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎస్, ఈరోజు యాడ్సెన్స్ నుంచి అయితే నాకు Google pin అయితే వచ్చేసింది. చూడండి, ఈరోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ Google pin రావడానికి కారణం కూడా మీరే. అవునండి, మీరందరూ చాలా సపోర్ట్ చేశారండి. మీ అందరి ఆదరాభిమానుల వల్లనే నాకు సాధ్యమైంది. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. కానీ ఈ యాడ్సెన్స్ నుంచి Google pin అయితే ఎప్పుడో రావాల్సింది, రాలేదు. ఎందుకంటారా, నేను ఒకటి రెండు తప్పులు చేయడం వల్ల అది మిస్ అయింది.
అయిపోయి అయిపోయి.
నైంటీ డేస్లో షార్ట్స్ వీడియోలో ten million views అయితే వచ్చాయండి. అందుకే నేనైతే ఈ Google pin అయితే పొందాను. నా ఛానల్లో మోస్ట్లీ మ్యాథ్స్ టిక్స్, తర్వాత కామెడీ వీడియోస్, ఫన్నీ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఎవరికైతే ఈ రెండిట్లో ఏ వీడియో నచ్చినా కూడా, I mean A content నచ్చినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా ఇంకా చేసుకోలేకపోతే. ఈ ఛానల్ పెట్టేటప్పుడు అయితే చాలా భయపడ్డాను. ఇంట్లో మా ఆయన సపోర్ట్ వల్ల, ఆయన పర్మిషన్తోనే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో మా ఆయన అయితే వీడియోస్ చేయడానికి ఇన్వాల్వ్ కాలేదు. తర్వాత తర్వాత ఒప్పించి మరీ ఇన్వాల్వ్ చేశాను. ఈ ఛానల్ గ్రోత్ అవ్వడం కోసం నేను ఎంత కష్టపడ్డానో అది నాకే తెలుసు.
అబ్బా.
నేను ఎంత కష్ట కష్టపడ్డా కూడా మీ ఆదరాభిమానం లేకపోతే ఇంత తొందరగా రీచ్ అయ్యేదాన్ని అయితే కాదు. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంత తొందరగా Google pin అయితే పొందాను. అందరికీ చాలా thanks. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెప్పాలంటే నా వీడియోస్కి వచ్చే కామెంట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎందుకు అంటే మనం చేసే వీడియోస్ కంటెంట్ అలా ఉంది, మ్యాథ్స్ కావచ్చు, కామెడీ కావచ్చు, కాబట్టి ప్రతి ఒక్క వీడియోకి వచ్చే కామెంట్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చుతున్నాయి. ప్రతిసారి ఆ కామెంట్స్ చూసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాము. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. అయితే తెలిసిన వాళ్ళ కోసం కాదండి, తెలియని వాళ్ళ కోసం, కొత్తగా ఛానల్ ఎవరైతే యూట్యూబ్లో వీడియోస్ ఎవరైతే చేస్తున్నారో వారి కోసం అప్పుడప్పుడు నేను కొన్ని టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. కాబట్టి వాళ్ళు వీలైనంత వరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. నేను ఈరోజు ఈ వీడియోలో ఇదే చెప్పాలనుకున్నా. అయితే మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి చేసుకోకున్న వాళ్ళు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మరీ మరీ చెప్తున్నాను ఏమనుకోవద్దండి, తెలిసిన వారి కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చేయాలని ఇష్టపడుతున్నారో, గృహిణులు, ఇంట్లో ఉండే లేడీస్ వాళ్ళ కోసము అప్పుడప్పుడు నేను టిప్స్ చెప్తాను. నా వీడియోస్ అయితే ఖచ్చితంగా చూస్తారని ఆశిస్తున్నాను. అందరికీ కూడా మరీ మరీ thanks.